Hello friends, welcome back to my channel. ఈరోజు కొత్త ఫోన్లో వీడియో తీస్తున్నాను. కొత్త కొత్తగా ఉంది, బాగుందన్నమాట. సో ఇదిగోండి, అన్నం అయితే వండేసాను, టిఫిన్లు అయిపోయినాయి.
కొత్త ఫోన్ అంటే వాళ్ళు కొనుక్కున్న ఫోన్ అనుకుంటారు.
కొత్త ఫోన్ కాదు, మా వారి ఫోను రెగ్యులర్గా
రెగ్యులర్గా తీసే ఫోన్ కాకుండా నా ఫోన్లో వీడియో షూట్ చేస్తుంది.
కొత్త ఫోన్ కాదండి,
కొత్త ఫోన్ అంటే కొత్త ఫోన్ కొనుక్కున్నారు వీళ్ళు అనుకుంటారు.
ఇప్పుడంత ఇది లేదులే.
నా ఫోన్ ఇది.
ఇదిగోండి, అంట్లు సర్దాలి, అంట్లు సర్దేస్తాను. తర్వాత అన్నం అయితే వండేసాను, టిఫిన్లు చేసేసాము.
సరే నేను వెళ్ళి బట్టలు ఉతికేసి వస్తాను. ఇంకా వద్దా?
చేసేవాడికి కూడా చెప్పడు. ఇదిగోండి, ఈరోజు గుడ్డు కారం చేస్తున్నాను. నేను చేసే గుడ్డు కారం అంటే చాలామందికి ఇష్టం అనమాట. సో నేను చేస్తాను, ప్రాసెస్ చూపిస్తాను. మొన్న అడిగారు కదా ఎలా చేస్తాను ఏంటనేది, సో చూసేయండి ఇప్పుడు ప్రాసెస్. గుడ్డు కారం చాలా చాలా సింపుల్ అండి. జలుబైనప్పుడు ఇంకోటి, దీన్ని ఏం ప్రిన్సీ పెట్టడానికి కాదు, మేము తినడానికి.
ఏం కూరగాయలు ఉండట్లేదు, ఇంక వండితే చికెన్ వండాల్సి వస్తుంది. నేను అప్పటికే చికెనే ప్రిఫర్ చేశాను.
అమ్మ వద్దు,
చికెను చిన్నులపై కారం అన్నా నేను.
ప్రిన్సమ్మ మాకు మంచి లాయి.
ఎప్పుడు ట్రై చేయలేదు కదా, అది ట్రై చేద్దాంలే చికెను చిన్నులపై కారం అని చెప్పేసింది. సో ఈసారి చూడాలి చికెను చిన్నులపై కారం.
ఇదిగోండి, గుడ్లు వేసుకున్నాను. సారీ, ఆయిల్ పోసాను. ఆయిల్ కాస్త వేడవగానే 4 గుడ్లు వేసాను అనమాట. వీటన్నిటిని ఇప్పుడు స్మాష్ చేసుకుంటున్నాను.
పెద్ద పెద్ద ముక్కలే ఉంచవే,
పెద్ద పెద్ద ముక్కలు బాగుంటుంది ఉల్లికారం, గుడ్డు కారం.
చలికాలానికి కూడా బాగుంటుంది నోటికి.
చలికాలం కూడా వేడి వేడి అన్నంలో చేసుకుని తింటే సూపర్ ఉంటుంది.
నూనెకి బదులు గీ వేస్తే ఎలా ఉంటుంది అందులో,
డిఫరెంట్గా టేస్ట్ బాగుంటాయి, మంచిది కూడా.
కానీ చలికాలం దగ్గు వచ్చిద్దేమో.
పిల్లలకి వాళ్ళకి పెట్టద్దు, మనకేముంటుంది.
ఇప్పుడు వీళ్ళందరూ అంటున్నారు కదా ఆయిల్,
పెద్దవాళ్ళకి ఏముండదు బుజ్జమ్మ. పెద్దవాళ్ళు మంచిగా హాయిగా తినేసేయచ్చు అన్ని.
ఇప్పుడు
ఈ మధ్య హెల్త్ కాన్షియస్ ప్రతి ఒక్కరికి ఎక్కువైపోయింది. కానీ నీ చిన్నప్పుడు మీ అమ్మ ఏం వాడింది ఆయిల్? మా ఇంట్లో అయితే palm oil.
Palm oil,
Palm oil అప్పలకి ఏదన్నా వెరైటీస్ వంటలకైతే శనగ నూనె, పల్లీల నూనె అంతే.
పల్లి నూనె.
మాకు అసలు ఇవన్నీ ఇప్పుడిప్పుడు కొత్తగా వస్తున్నాయి. ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ మంచిది అన్నారు, అది కూడా పోయింది. ఇప్పుడు రైస్ బ్రాండ్ అంట, అది కూడా పోయింది. ఆలివ్ ఆయిల్ అంటున్నారు.
నువ్వు ఆ సినిమా చూసావా, ధ్రువ సినిమా చూసావా?
బోల్డ్.
మనం ఎప్పుడు ఏం కొనాలి, ఏం తినాలి, ఏం వాడాలి, ఏం వాడకూడదు అనేది ఒక బిజినెస్ మ్యాన్ డిసైడ్ చేస్తాడు. వాళ్ళు ఏది పేపర్లో రావాలి అని అనుకుంటే అదే వచ్చిద్ది. అలాగా ఇది మొత్తం వాళ్ళ చేతిలోనే ఉంటుంది.
ఎవడి స్తోమతకి వాడు తింటాడు, ఎవడికి ఎంతవరకు ఆయుష్ రాసి పెట్టుందో అంతవరకు వచ్చింది. ఇవన్నీ వేస్ట్ అండి, అంతే. నా దృష్టిలో అయితే అంతా ట్రాష్. ఏదో తెలుసో తెలియక నా మైండ్ సెట్తో నేను చెప్తున్నాను, ఏమనుకోకండి.
సో ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే,
నేను ఇది ఫాలో అవుతాను, నాకైతే ఏం కాదు, నా చిన్నప్పటి నుంచి నేను ఇది ఇలా ఉన్నాను, నాకు సెట్ అవుతుంది అని చెప్తున్నాను. అంతేగాని మిమ్మల్ని కూడా ఇదే ఫాలో అవ్వండి, ఇలాగే ఉండండి, ఇలాగే చేయండి అని అయితే నేనేం చెప్పట్లేదు.
మా ఆవిడ చెప్పేది ఏంటంటే ఎవరికి అలవాట్ల ప్రకారం వాళ్ళ బాడీ అనుగుణంగా ఉంటుంది, ఎవరికి నచ్చిన వాళ్ళు చేసుకోవచ్చు, ఇలాగుంటేనే కరెక్ట్ అని అంటుంది.
ఇప్పుడు అందరు లంచ్ కరెక్ట్గా 12 1 గంట కల్లా తినేస్తారు. మా ఇంట్లో మా లంచ్ టైం అది కాదు, 3-4 అవుతుంది, ఖచ్చితంగా 3-4 అవుతుంది. స్టార్టింగ్లో అయితే 2 అయ్యేది, ఇప్పుడు అది కాస్త 1 గంట 2 గంటలు అటు ఇటుగా అవుతుంది. మా బాడీ మాకు అలా సెట్ అయిపోయింది, మాకేం ప్రాబ్లం గ్యాస్ పట్టేయడము అట్లాంటివి ఏం రాదు.
ఇంకా మరి నా చెప్తే, నా విషయం చెప్తే,
మేము టిఫిన్లు కూడా ఎక్కువగా చెయ్యము. ఒక్కోసారి అయితే మాది బ్రంచ్ అయిపోయింది, లంచ్ కమ్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది.
ఇప్పుడు ఈ బెంగాలీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కువ దుంపలు తింటారు.
బ్రంచ్ 11కి 12కి అట్లా చేసేస్తాం ఒకప్పుడు.
అదే మనోళ్ళు తింటే కాళ్ళు పట్టేస్తాయి, వాళ్ళకి పట్టవు.
కాళ్ళు పట్టేస్తాయంట.
వాళ్ళ అలవాటు అది, మన అలవాటు ఇది.
మినరల్ వాటర్, నాకు మినరల్ వాటర్ తాగితే కానీ ఇది అవ్వదు. వేరే వాటర్ తాగాను అనుకోండి త్రోట్ ఇది అవుతుంది.
ఇన్ఫెక్షన్లో వచ్చింది. ఏది వేరే వాటర్ అంటే ట్యాప్ బోరింగ్ వాటర్.
ట్యాపీ బ్లీచింగ్ ఎక్కువ వేసినా అవి కొంచెం ఎఫెక్ట్ అవుతాయి నాకు. ఏందో కొన్ని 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 ఉంటాయి, కొన్ని కొన్ని ఉండవు. బట్ ఇది ఆయిల్ మీకు ఎక్కువలాగా అనిపించింది, కానీ ఇక్కడికి ఇది పర్ఫెక్ట్.
అన్నంలో కలవాలి కదా కోతి, ఏం కలుపుకొని తింటావు? మాట్లాడితే ఆయిల్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ అంటావు.
నేను కాదు బుజ్జమ్మ, నేను వేసే ఆయిల్కి వాళ్ళు పెట్టే కామెంట్కి నేను చెప్తున్నాను.
పోనీ మంచినీళ్ళు చేసి ఉండవే, లేకపోతే
ఏదో పాయింట్ వచ్చింది కానీ డిస్కషన్ చేసాం అయిపోయింది.
వాళ్ళకి వీడియోలో అలా కనపడిద్దేమో, తినడానికి నోటికి రుచిగా పచ్చిగా ఉండాలిగా. ఇప్పుడు చాలామంది ఆయిల్ వాడటం వల్ల ప్రాబ్లమ్స్, గీ వాడితే మంచిది అంటున్నారు. గీ కూడా వేసుకుని అలా వండేసుకోవచ్చా? గీ తింటే ఏం కదా?
గీ తింటే ఏం కాదనేది నాకు తెలియదు.
అదా.
మంచిగా ఉంటుంది, చెడు ఉంటుంది, అందులో కూడా రెండు ఉంటుంది.
కొద్దిగా రోస్ట్ అవుంది బావా, మరి పచ్చి పచ్చిగా కాకుండా కొద్దిగా రోస్ట్ అయితే మాకు కొద్దిగా బాగుంటుంది.
రెండు ఉంటాయి, రెండు ఉంటాయి. పర్ఫెక్ట్గా మన నాకు కూడా ఏం తెలియదు, ఏది మంచిదనేది ఏది చెడ్డదనేది ఏం తెలియదు. అప్పుడు డైట్ ఫాలో అయ్యాను చూడు, వెయిట్ లాస్ అయ్యాం, మంచి ఎనర్జీగానే ఉన్నాం, అది బాగుంది.
అవును.
కొన్ని కొన్ని ఉంటాయి. గుడ్డులోనే ఉప్పు వేసేసానండి, కాస్తంత పసుపు వేసాను. కథం ఇంక మంచిగా రోస్ట్ అయిపోయినాయి. వాటి కలర్ వేగిన కలర్ తెలియదు కదా, అందుకే ముందుగా వేయలేదు పసుపు. అవి కాస్త వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు కొంచెం వేగనిచ్చాక ఈ ముక్కలన్నీ తీసేసుకోవాలి. ముక్కలకి ఇప్పుడే గుడ్డు ఉప్పేస్తే ఇప్పుడే పట్టిద్ది చక్కగా, అందుకని ఇప్పుడు వేసేసాను. రెండు వేరు వేరు కదా వేగిన మస్తు ఏంటి చాలా ఎంత సైజు
అవి అయితే ఇప్పుడు తర్వాత చిన్నులపాయ కారంలో కూడా చిదుపులు అవ్వకుండా ఉంటాయి. ఇలా అయితే
తీసేస్తాను ముక్కలు.
తీసేస్తాం అందులోంచి.
ఇదిగోండి పొయ్యి కట్టేసాను. తర్వాత ఈ ముక్కలన్నీ విడిగా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. బాగా వేగిపోయినాక ఇవి తీసేయాలి. ఇప్పుడు మనం ఇందులో వేసే కారం మసాలా ఏదైతే ఉందో అది వేగాలన్నమాట నూనెలో, దానికి టైం పట్టిద్ది. అంటే ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర ఏమేమి వేస్తానో క్లియర్గా చూపిస్తాను ఉండండి. ఇవైతే తీసి పక్కన పెట్టేసుకోవాలి.
పైన వీడియో చేసాం కదండి, దానికి కొంతమంది ఏమో ఏదో చేయమన్నారు, జాంకాయ పచ్చడి చేయమన్నారు ఒకళ్ళు.
బా బా
కొంతమంది ఏమో వదినా అందరూ జాంకాయ పచ్చడి చేయమంటున్నారు.
ప్లీజ్ కోతి.
కొంతమంది జాంకాయ పచ్చడి, కొంతమంది యాపిల్స్కాయ పచ్చడి, కొంతమంది ఏమో మటను అను పచ్చెనగపప్పు.
మటన్ పచ్చెనపప్ప
అది
మనం చేద్దాం, జామకాయ పచ్చడి చేద్దాం,
జాంకాయ పచ్చడి చేద్దాం.
దానిమ్మకాయలు పచ్చడి కూడా చేద్దాం.
ఇదిగోండి ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కోసుకోవాలి. మా వారిని కోయమంటే ఎంత బుడ్డు ముక్కలు చేశాడు, తెలీదుగా ఆయనకి మిక్సీ పడతానని.
పైనాపిల్
ఊరుకోవమ్మా నువ్వు తూ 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 అని మధ్యలో.
పైనాపిల్, ఆ యాపిల్, ఈ యాపిల్. ఒకరోజు అన్ని కాయలు, అన్ని తినే కాయలన్నీ వేసేసి ఒక పచ్చడి చేద్దాం. అది నాకు తెలిసి అంతు రోగం, అంతు చిక్కని రోగం ఏదో వచ్చింది. మనం కొత్తగా కరోనాని పరిచయం చేస్తాం, కరోనా లాగా ఇది.
కాదు, చెప్పకూడదు, మనం బాగు పెడదాం అమ్మాయికి.
ఓకే, అర్థమైంది.
జీలకర్ర వేసాను చూపించినావని.
చూపించాం మనం అలాంటివన్నీ.
జీలకర్ర వేసా, పసుపు వేసా, ఉల్లిపాయలు వేసా, చిన్నుల్లిపాయలు వేస్తాను. ఇదిగోండి చిన్నుల్లిపాయలు ఒక 4 నుంచి 8 తీసుకున్నాను, అవి వేసేసాను. ఇంకా దీంట్లో ఇంతేనండి, ఇదే మసాలా. కారం వేసుకోవాలి. కారం కొంచెం మంచిగా ఘాటుగానే వేసుకోవాలి.
ఎందుకంటే చిన్నుల ప్రకారం కాబట్టి.
చిన్నులపాయ కారము ప్లస్ నీసు కూర కదా, నీసుది కదా, బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇది మిక్సీ పట్టేస్తున్నాను. బ్లెండర్ తెచ్చారా పైన?
మిక్సీ అయితే పట్టేసావా?
మిక్సీ పట్టేసాను. లేకపోతే 2 సెట్లు తీసుకుందాం చూడు. ఆయిల్ వేడైందండి, అందులో ఉన్న చిన్న చిన్న గుడ్డు ముక్కలు అయితే ఎగిరి టపా టపా పడుతున్నాయి. కారం మాత్రం మామూలుగా ఉండదండి. ఇది వేగాక కూడా స్మెల్ సూపర్ వస్తుంది.
ఎందుకంటే అది కారం కాబట్టి అంటావా? రే మంటన్న దగ్గర
ఆహా, వాటి కోపం వచ్చేసింది నువ్వు అనేసరికి. బా బా చూసావా, అదిరా స్మెల్ చూసావా?
నేననేసరికా అదిరా ఇదిరా అరుణాచలం నేనేరా. బాగుంది స్మెల్.
ఆయిల్ చూసారా, కంటికి కూడా కనపడకుండా పోయింది. అవి దీవా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి.
ఏగటం కోసం కదా వేపుకోవాలి. నాకు కొన్ని కొన్ని అర్థమవుతుంది లేరు ఈ మధ్య.
వేగుతున్నప్పుడే స్మెల్ మంచిగా వస్తుంది.
కొంతమంది కామెంట్లో అడుగుతున్నారండి, పిల్లల్ని చూపించండి, పిల్లల్ని చూపిస్తేనే బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. అంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాము. నేను మీకు కుదిరితే ఇక్కడ స్క్రీన్ షాట్లు కూడా పెట్టడానికి ట్రై చేస్తాను నాకు వీలుంటే. పిల్లలు కనపడ్డ ఏ వీడియోలు ముందుకు వెళ్ళట్లేదు మాయి. నెక్స్ట్ అటు కామెంట్ సెక్షన్ కూడా ఆపేస్తున్నారు. కొంతమంది కామెంట్లు ఎందుకు ఆపుతున్నారా అన్న అని అడుగుతున్నారు. ఏ బావా చూడు, కామెంట్లు మనం ఆపుతున్నాం అని చెప్పేసి అనుకుంటున్నారు వాళ్ళు పిల్లలు.
లేదు.
దానికి లేదండి, ఏ రోజు కూడా ఎదుటి వాళ్ళు పెట్టే కామెంట్లు భయపడి మనం కామెంట్ సెక్షన్ అనేది ఆపే రోజు అనేది రాదు. ఒకవేళ అలాంటి రోజు కనుక వస్తే కనుక అప్పుడు మన యూట్యూబ్ ఛానలే ఆపేస్తాం అనమాట. సో పొరపాటు కూడా అలాంటి రోజు నాగాడు అను లైఫ్లో రానే రాదు, ఓకేనా. ఇది లైఫ్ లాంగ్ మాకు కంటిన్యూగా ఈ సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్ మాకు ఉండాలి అని చెప్పి ఎంత కష్టం ఉన్నా కానీ ఇబ్బంది ఉన్నా కానీ మేము ఇందులో ఉండి వీడియోస్ చేయడానికి కారణం అనమాట. అంతేగాని ఒక రూపాయి వస్తే చాలు దీని మీద ఏదో రకంగా బతికేద్దాం అన్న ఆలోచన అయితే కాదనమాట.
ఏందమ్మా వస్తున్నా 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 నాగరా.
సో అది మీరు అందరూ అర్థం చేసుకుంటారని మీకు నమ్మకం కలిగటం కోసం ఒకవేళ ఈ వీడియోలో కాకపోతే నేను నెక్స్ట్ వీడియోలో అయినా సరే నేను మీకు ఏ డేట్కి కామెంట్స్ ఆగిపోయినాయి, వాటికి వ్యూస్ ఎందుకు ఉండవు అన్నది నేను చూపిస్తాను. కొన్ని కొన్నిసార్లు మాకు ఈ ప్రాబ్లం అనేది ఎక్కడ వచ్చింది అంటే, ఒకసారి మేము లక్కీ గాడికి స్నానం చేయించాం, ఆయిల్ మసాజ్ స్నానం. ఏ బాబా, ఆయిల్ మసాజ్ స్నానం
పాతకాలం పద్ధతిలో పసిపిల్లలకి స్నానం చేయించడం.
చేపించడం.
అరే ఏందిరా
అది ఇదిగో ఈ ఏడుపు సౌండ్ పడే అయిపోద్ది, అది నేను ఆపేస్తున్నాను. అటు వెళ్తున్నారుగా. పాతకాలం పద్ధతిలో పిల్లలకి స్నానం అని చెప్పేసి వీడియో చేసాం మేము. 7 లక్షల ప్లస్ వ్యూస్ ఏమో వచ్చినాయి దానికి. 7 లక్షల వ్యూస్ వచ్చిన వీడియోని యూట్యూబ్ వాళ్ళు తీసేశారనమాట. ఆల్రెడీ ఒకసారి తీసేశారు. నేను వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకున్నాము, మళ్ళీ తీసుకొచ్చి పబ్లిక్ చేసాం. మళ్ళీ కామెంట్ సెక్షన్ ఆపేశారు, మళ్ళీ రిక్వెస్ట్ పెట్టుకున్నాం, మళ్ళీ తీసేశారు, మళ్ళీ తీసేశారు.
అబ్బా అబ్బా చూడలేదానే?
నేను వీడియో చూస్తున్నాను, సిమ్లో పెట్టేశారు.
అయ్యో అయ్యయ్యో.
సో అప్పుడు నేనేం చేశాను, ఇంకా వాళ్ళ ద్వారా నుంచి ఒక మెయిల్ అయితే వచ్చింది, ఇన్నిసార్లు మేము తీసేసినా కానీ మీరు రిక్వెస్ట్ పెట్టి పెట్టుకున్నారు, ఈసారి పోతే కనుక అది స్ట్రైక్ పడిద్ది మీకు అని చెప్పేసి అన్నారు. సో ఇంక అప్పుడు ఏం చేసాం మేము, అవసరం బావా ఇంకా పోతే పోయిందిలే అని చెప్పేసి 7 లక్షల ప్లస్ వ్యూస్ ఉన్నా కానీ ఆ వీడియో పోతే పోయిందిలే అని చెప్పేసి మేము వదిలేసాం. మీరు కావాలంటే చూసిన వాళ్ళు చాలామంది సెర్చ్ కొట్టి చూడండి, మన ఛానల్లో ఆ వీడియో ఉండదన్నమాట. అలాగే మా దాంట్లో పిల్లలకి సంబంధించినవి ఇంకో 2-3 వీడియోలు కూడా అలా తీసేస్తే రిక్వెస్ట్ పెట్టి పెట్టాము.
పెట్టా, అటు కామెంట్ సెక్షన్లో ఆపేశారు. మొన్న కూడా మేము కొన్ని కొన్ని వీడియోలు చేసాం. ఈ రీసెంట్గా పోయిన నెలలోనే, ఈ 2 నెలల్లోనే ఒక 4-5 వీడియోలకి కామెంట్ సెక్షన్లో ఆపేసి పెడితే అవి రిక్వెస్ట్ చేసి మళ్ళీ పెట్టాం, మళ్ళీ తీసారు, మళ్ళీ పెట్టాం, మళ్ళీ తీసారు. ఇంక పెట్టడం పెట్టాం చూసారా, అది పోయింది.
ప్రిన్సి మీద ప్రాంక్ అని చెప్పేసి పెట్టాను చూడండి, కావాలంటే అది ఉంటుంది.
ప్రిన్సీ ఒంట్లో బాగాలేదన్న వీడియో. సో అలాగే పిల్లల్ని చూపించే వాటికి మా ఒక్కో ఛానల్కి ఒక్కో స్టైల్ ఉంటుందండి. ఒక్కో ఛానల్కి ఎక్కువ డబ్బులు వస్తాయి, ఒక్కో ఛానల్కి తక్కువ డబ్బులు వస్తాయి, ఒక్కో ఛానల్కి గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఒక్కో ఛానల్లో కొంతమంది కనపడితే ముందుకు ఎక్కువగా సజెషన్స్ వెళ్ళింది, కొంతమంది కనపడితే వెళ్ళదు. అలాగా మా ఫ్యామిలీలో లక్కీ గాడు ఏడు పడ్డా కానీ, ప్రిన్సీ లక్కీ గాడు మొహాలు పడ్డా కానీ ఛానల్ అనేది ముందుకు వెళ్ళదు అనమాట. కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని వీడియోస్. అలాగే మన ఛానల్లో పిల్లలు కనపడితే కనుక కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి పడుతున్నాయి. అందుకని చెప్పి పిల్లల్ని మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తున్నాం. కానీ వాళ్ళు లేకుండా వీడియో ఎలా వచ్చింది, ఏదో రకంగా కనపడతానే ఉంటున్నారు. మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి కారణం కూడా అదే అనమాట, డౌన్ అవ్వడానికి కూడా కారణం అదే అనమాట. కొద్దిగా వాళ్ళ పర్సంటేజ్ కూడా ఉంది మన దాంట్లో. ఏ బావా, పూర్తిగా లేదనేం లేదు, మ్యాక్సిమం వాళ్ళది కూడా కొద్దిగా అయితే ఉందన్నమాట. అది కొంచెం అర్థం చేసుకోండి. కొద్దిగా లక్కీ కూడా ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత కంటిన్యూగా కనబడతారు. సో అదండి. మళ్ళీ మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీరే దయచేసి సహాయపడాలి. దయచేసి అర్థం చేసుకోండి. మమ్మల్ని మళ్ళీ ఇంత ముందులాగా సపోర్ట్ చేయండి. ఎవరికి నోటిఫికేషన్ రా <coughs> గట్టిగా మాట్లాడితే మా 2-3 ఛానల్ ఉన్నాయి కదా. పూరింట్లో వంటలక్క ఉంది, అనునాగి ఛానల్ ఉంది, నాగినాగి ఛానల్ ఉంది, it's me Haiza, ఈ 4 ఛానల్ ఉన్నాయా. ఈ 4 ఛానల్లో ఒక ఛానల్కి నోటిఫికేషన్ వచ్చింది, మిగతా 2 ఛానల్కి నోటిఫికేషన్ రాదు. సబ్స్క్రైబ్ చేసుకున్నాం అయినా నోటిఫికేషన్ రావట్లే. అలాగే చాలామందికి నోటిఫికేషన్ రావట్లే. వారం తర్వాత వస్తుంది ఒక్కోసారి. మొన్న వారం తర్వాత కదా బావా, వారం తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. సో ఇలాంటివి జరుగుతున్నాయి అనమాట. అంటే మీరు నిన్న కామెంట్ పెట్టారు కదా, సో దానికి చెప్పాలనిపించి చెప్పాను. ఇదిగోండి, ఎక్కడ దాకా వచ్చింది బావా? అయిపోయిందంటే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయి
ఇందులో కరివేపాకు వేస్తే సూపర్ ఉంటుంది అనుకుంటగా, అదే బాగుంటుంది కదా.
ముందే వేసుకోవాలి.
కరివేపాకు వేస్తే బాగుంటుందా, కొత్తిమీర వేస్తే బాగుంటుందా బావా?
కరివేపాకు
కరివేపాకేనా?
నీసు కూర అయిద్దిగా, మళ్ళీ డాడీకి ఇచ్చేసి నువ్వే తిను.
అయిద్దిగా, అవును తింటున్నా.
ఫ్రిడ్జ్లోనే ఉందా ఇది?
బాగుంది,
ప్లేట్ ఉంది మా తెచ్చింది అక్క. రా.
సూపర్ వచ్చింది. ఎలా ఉంది బావా?
సూపర్ అసలు,
బాగా వచ్చిందా? బాగుందా?
బాగుంది, చాలా చాలా బాగుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రెష్ అయిపోయాను, లైవ్కి అయితే రెడీగా ఉన్నాను. మంచిగా భోజనం చేసేసాము. ప్రిన్స్ అమ్మకి పెరుగన్నం పెట్టేశాను, బెడ్షీట్లన్నీ మడత పెట్టేసి ఇల్లు చేశాను. జస్ట్ మీకు నేను చేసే పనులు రఫ్గా చూపిస్తున్నాను. మీకు వీడియో కనపడకుండా నేను చేసే పనులు చాలా ఉంటున్నాయి. వీడియో తీస్తూ చేయాలంటే నాకు అసలు టైం సెట్ అవ్వదు అనమాట. అన్ని గదులు ఊడ్చుకొచ్చేసి చక్కగా సర్దేసి, ఇదిగోండి అంట్లు కూడా సర్దేశాను ఇక్కడ.
ఉండు, ఇదంతా చూపిని నన్ను.
ఇల్లంతా ఊడ్చేసుకుందండి. ఏమవుతుందంటే టైం సెట్ అవ్వట్లేదు, లైవ్ లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నన్ను తీయమంది, నేను భోజనం చేస్తున్నాను, ఇంకా ఆమె చేసుకుంటూ వచ్చేసింది అనమాట వరుసగా అన్నీ. ఇదిగోండి ఇల్లంతా మొత్తం ఊడ్చేసింది. ఇది ఇప్పుడు దానికి వచ్చిన కవర్లే అండి ఇది.
ఇంకా ఇప్పుడు తిన్న తర్వాత ఉన్న అంట్లు కానివ్వండి, కొంచెం మెస్సీ కానివ్వండి, తిన్న తర్వాత అయిన మెస్సీ అంటే అన్నం గిన్నెలు ఉన్నాయి కానివ్వండి, ఇప్పుడు టీ పెట్టుకునే కానివ్వండి, అవన్నీ తోమాల్సినవి.
ఒక్క నిమిషం, చిందరవందరగా అయింది కదా.
మళ్ళీ సాయంత్రం రొటీన్ అనేది స్టార్ట్ అయిపోతుంది, సాయంత్రం చేసేసుకుంటాం. ఇప్పుడు లైవ్ స్టార్ట్ అవుతుంది కదా, లైవ్ మీద కూర్చున్నానంటే
అంట్లు కూడా సర్దేసుకుంది. ఇదిగోండి మొత్తం అంట్లు సర్దేసుకుంది. ఇంకా కొద్దిగా అంట్లు సర్దుకోవాల్సింది ఉంది.
కొన్ని ఉన్నాయి.
భోజనం చేసాము, ఇల్లు ఊడ్చేసావు, అంట్లు సర్దేసావు, వంటలు అయిపోయినాయి. సో ఇప్పుడు లైవ్కి రెడీ అయిపోయావు.
ఇదండి నేను చేసుకునే పనులు.
ఇదండి.
ఇంట్లో బిజినెస్ రన్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ నేను చేసుకుంటున్న ఇంట్లో పనులు ఇవే అనమాట. సో ఎలా అనిపించింది వీడియో, బాగుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేసే వ్లాగ్స్ ఏవైతే మా ఇద్దరిది ఫన్ ఉంది, బాగుంటుంది, అట్లా చేయండి, అండ్ కొత్త కొత్త రెసిపీస్ కూడా బాగున్నాయి, ఇలా ట్రై చేయండి అని ఏవైతే ఇస్తున్నారో అవి అలా కంటిన్యూ అవుతాయి. ఇవి కూడా చూపిస్తాను, వీటిని నెగ్లెక్ట్ చేయను, వాటిని నెగ్లెక్ట్ చేయను. సో అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నాం అనమాట. తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye, I love you.